ఈరోజు ప్రభుత్వం ఇంత మొండి పట్టుదలగా ఒక్క జగన్మోహన్ రెడ్డి గారి ఆరోగ్యం గురించే కాదు మేము అడుగుతా ఉండేది. ఇన్ని కోట్ల మంది ప్రజలు ఈ రోజు రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు, దీక్షలు, నిరాహార దీక్షలు ఇంతమంది ప్రజలు చేస్తా ఉన్నా కూడా ఈ మొద్దు ప్రభుత్వం ఎంత మాత్రం కూడా స్పందన లేకుండా ఇంత నిరంకుశంగా వ్యవహరిస్తా ఉంది. ముఖ్యంగా ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక పార్టీ ప్రెసిడెంట్ గా, ఒక మాజీ ముఖ్యమంత్రిగా ఈ రోజు కేంద్రంలో గాని రాష్ట్రంలో గాని కాంగ్రెస్ పార్టీ అధికారాన్ని అనుభవిస్తా ఉందంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వల్లనే అనేది ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. అటువంటి నాయకుడి కొడుకు ఈ రోజు దీక్ష చేస్తా ఉంటే, కనీసం ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు దీక్ష చేస్తా ఉంటే హెల్త్ మినిస్టర్ ను పంపించి ఆయన ఆరోగ్యం విచారించని చేసి చేసుకోగలిగారు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి ఆరోగ్యం గురించి గాని, ఆయన చేసినటువంటి ఆందోళన గురించి గాని, చిన్న హామీ గాని కనీసం ఆరా తీసేటువంటి పరిస్థితులు కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం లేదు. చాలా బాధేస్తుంది. ఏదేమైనా కూడా ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం చాలా చిత్తశుద్ధిగా పోరాడుతా ఉన్నారు. దానికి మేమందరం కూడా గర్వపడతా ఉన్నాం అటువంటి నాయకుడి నాయకత్వంలో ఉన్నందుకు. ఈ రోజు ఎమ్మెల్యేలమే కాదు, పార్టీ కార్యకర్తలు గాని ప్రజలు కూడా అటువంటి నాయకుడు మాకు దొరికాడని ఈ రోజు గర్వపడే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర ప్రయోజనాల కోసం తన ఆరోగ్యాన్ని కూడా లెక్క చేయకుండా పోరాడుతా ఉన్నారు.